హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు లాంగ్ ఫ్రాక్ అయితే చూపించబోతున్నానండి. ఈ క్లాత్ అయితే చాలా పెద్ద పన్నా వచ్చింది. ఇక్కడ నేను టేప్ చూడండి, మొత్తం పెట్టినా కూడా ఇంకా ఈ పై వైపున గ్యాప్ అయితే ఉంది, చూసారు కదా. మొత్తం ఇక్కడ టేప్ మనకి 60 ఇంచులు ఉంటే ఇంకా మనకి 5 ఇంచెస్ ఇంకా గ్యాప్ ఉంది. అంటే మొత్తం 65 ఇంచులు అనేది పన్నా ఎక్కువ క్లాత్ అయితే ఉంది ఇక్కడ. సో ఈ క్లాత్ అయితే ఇప్పుడు మనము అంబ్రెల్లా కటింగ్ అనేది కట్ చేయబోతున్నాము. దాన్ని నేను ఫస్ట్ ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి ఫ్లవర్స్ని బట్టి మనము క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. దానికోసం నేను ఫస్ట్ మిడిల్లో ఇది రెండు పార్ట్లుగా కట్ చేశాను. ఇదిగోండి మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇలా రెండు పీసులు కట్ చేసుకొని ఇప్పుడు ఫ్లవర్స్ అనేది మనకి ఒకే వేలో వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఒక పీస్ అనేది. సో రెండవ పీస్ కూడా ఇలాగే మనము ఫ్లవర్స్ అనేది పెట్టేసుకోవాలి. ఈ రెండు పీసులను కలిపి మనము కోన్ టైపులో ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. అది ఎలా అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనము ఈ క్లాత్కి అయితే లైనింగ్ వేయట్లేదండి. ఈ క్లాత్ కాటన్, చాలా బాగుంది ఈ క్లాత్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి రెండవ పీసు కూడా ఫ్లవర్స్ని బట్టి మనము ఈ విధంగా పెట్టేసుకోవాలి. నీట్గా పెట్టేసుకొని మనము కోన్ టైపులో ఇది ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి ఈ క్లాత్ని అంబ్రెల్లా కటింగ్ కోసం. మీకు అంబ్రెల్లా కటింగ్ చేసేటప్పుడు కింది వైపున అంటే గేర్ వచ్చే దగ్గర ఎక్కువలు తక్కువలు అనేది కూడా వస్తుంటాయి కదా, అలా రాకుండా కూడా నేను ఇక్కడ మీకు మంచి టిప్పులాగా చూపిస్తాను చూడండి. ఈ కటింగ్ అనేది మీరు ఫాలో అయ్యారనుకోండి కరెక్ట్గా వస్తుంది. మీకు ఎక్కువలు తక్కువలు అనేది అస్సలు ఒక్క రవ్వంత కూడా రాదండి, చాలా నీట్గా వస్తుంది. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే చూడండి, ఇదిగోండి నేను ఇక్కడ నడుం లూజ్ అనేది నాకు ఇచ్చిన కస్టమర్ది మెజర్మెంట్స్ అయితే నేను ఇలా రాసి పెట్టుకున్నాను. ఈ రాసి పెట్టుకున్న విధంగా నేను కటింగ్ అయితే చేయబోతున్నాను. నడుం లూజ్ వచ్చేసి 34 ఇంచులు ఉందండి. 34కి ఈ విధంగా టేపునైతే ఫోల్డింగ్ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని 34లో నాలుగో భాగాన్ని తీసుకొని 8.5కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఈ విధంగా పెట్టేసుకొని 9 ఇంచులు అనేది మార్కింగ్ పెట్టాను. ఎవరైనా కావాలనుకుంటే జూమ్ చేసి చూడండి. ఇప్పుడు పై వైపు నుండి 12 ఇంచుల దగ్గర వస్తుంది. ఒక సైడ్ కరెక్ట్గా వచ్చినప్పుడు అదే 12 ఇంచుల్ని పైన ఇలాగా పెట్టేసుకొని టేపుని 12 ఇంచులకి చుట్టూ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుందండి, అయినా ప్రాబ్లం లేదు. ఎందుకు అంటే మనం నడుం దగ్గర కుట్టేటప్పుడు లాగి కుట్టుకోకుండా కొంచెము పాదం వైపుకి నెడుతూ, అంటే క్లాత్ని కొంచెం నెడుతూ కుట్టామనుకోండి, మనకి అక్కడ అనేది టైట్ అనేది రాకుండా చాలా బాగా వస్తుంది. నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. బాడీకి మొత్తం ఫుల్ లెంత్ వచ్చేసి 58 ఇంచెస్ అండి ఫ్లోర్ లెంత్ కస్టమర్ది అయితే.
ఇందులో నేను బాడీకి 14 ఇంచెస్ అయితే తీసేసాను. తీసేసి మిగిలిన దాన్ని ఇక్కడ పొడవుగా పెట్టి కొలత అయితే పెట్టేసుకున్నాను మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి. ఇప్పుడు నేను టేపుని చూడండి పై వైపు నుండి మొత్తం ఎంత వస్తుందో ఈ విధంగా పెట్టాను. నాకు ఇక్కడ వచ్చేసి 58 ఇంచెస్కి మొత్తం లెంత్ అనేది పెట్టాను. పెట్టేసుకొని ఇలా టేపుని రివర్స్లో, అంటే మనకు ఒక సైడు టేపుకి ఇనుము ఉంటుంది కదండి, ఆ ఇంచెస్ అనేది కరెక్ట్గా తెలియదు. అందుకని చెప్పి నేను ఇలా పైన కరెక్ట్గా ఈ మూల మీద టేపును పెట్టేసుకొని నాకు ఆ కింది వైపుకి 2 ఇంచుల దగ్గరికి వచ్చిందండి. ఇదే మార్కింగ్ని చుట్టూ ఈ విధంగా కొంచెం కొంచెంగా పెట్టుకుంటూ మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా చేశారనుకోండి మీకు గేర్ దగ్గర ఎక్కడే కానీ కొంచెం కూడా హెచ్చులు తగ్గులు అనేది అస్సలు రాదండి. మళ్ళీ మీరు కటింగ్ అనేది చేయాల్సిన అవసరం అస్సలు లేదు. నేను ఇది గ్యారంటీగా చెప్పగలను. ఈ వీడియో ఇలాగా మీరు కూడా కట్ చేసుకొని చూసుకున్న తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈ విధంగా మొత్తము నేను ఈ లెంత్కి ఇలాగా మార్కింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇలాగా ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు మనము మళ్ళీ టేప్తో, అంటే అక్కడక్కడ మనము మార్కింగ్స్ అయితే పెట్టాం కదా, ఆ మార్కింగ్స్ అన్నింటినీ మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఈ విధంగా మళ్ళీ మార్కింగ్స్ అయితే పెట్టుకోవాలి. పెట్టేసుకొని మనం ఎక్కడైతే మార్కింగ్స్ అన్నీ పెట్టుకున్నామో నడుం దగ్గర కానివ్వండి, కింద గేర్ దగ్గర కానివ్వండి, ఎక్కడైతే పెట్టామో అక్కడ ఇప్పుడు నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. నేను చెప్పిన విధంగా ఈ అంబ్రెల్లా కటింగ్ చేసుకోండి. మీకు ఎక్కడే కానీ కొంచెం కూడా ఎక్కువలు తక్కువలు అనేది అస్సలు రమ్మన్నా కూడా రావండి. ఓకేనా ఫ్రెండ్స్? కింద గేర్ కట్ చేశాను, ఇప్పుడు నడుం దగ్గర కట్ చేస్తున్నాను. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూసారా, ఇలా జస్ట్ నేను నడుం దగ్గర నుంచి జస్ట్ అలా పెట్టాను. సో మీకు పూర్తిగా కనిపించలేదు కాబట్టి మళ్ళీ నేను ఇక్కడ చూడండి గేర్ అనేది ఎంత పెద్దగా వచ్చిందో నేను ఇక్కడ కింద పరిచి మరీ చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఎక్కడే కానీ కనీసం అతుకు కూడా పడలేదండి. ఎందుకంటే ఇది పెద్ద పన్నా కాబట్టి మనకి అతుకు అనేది ఎక్కడా పడలేదు, గేరు కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇప్పుడు బాడీకి కావాల్సినంత క్లాత్ అయితే ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని బాడీని అయితే ఇప్పుడు కట్ చేసుకోవాలండి. బాడీకి కావాల్సినంత క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ కింద స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని స్ట్రైట్గా ఆ పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ ఇంచుకి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి.
ఈ విధంగా ఆ లైన్ వదిలేసుకొని 4.5 ఇంచుకి పై వైపున ఒక మార్కింగ్ పెట్టేసుకొని షోల్డర్కి కూడా కలిపి మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం కలిపి 15 ఇంచులు రావాలి మనకి. ఖర్చులతో కలిపి 15 ఇంచులు అనేది పెట్టుకోవాలి. మనకి ఖర్చులు పోను 14 ఇంచులు వస్తుంది. షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ మనకి కస్టమర్ వచ్చేసి ఇదే 6 ఇంచులని ఇలా కింది వైపుకి కూడా మార్కింగ్ పెట్టేసుకొని ఆమ్ రౌండ్ అనేది 6.5 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్కేల్తో ఈ మార్కింగ్స్ అన్నింటినీ లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. కస్టమర్ అనేది మనకి షోల్డరు 1 ఇంచి రావాలని చెప్పారండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఖర్చులతో కలిపి అంటే మనకి షోల్డర్ వైపు హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఖర్చు కావాలి, అలాగే నెక్కు మనం కుట్టుకునేటప్పుడు ఖర్చు కావాలి కాబట్టి 1.5 ఇంచు షోల్డర్ పెట్టి మిగిలిన 4.5 ఇంచులు అనేది ఇక్కడ నేను నెక్కు విడితి కోసం తీశాను. ఇక్కడ మనకి నెక్కు పొడవు వచ్చేసి నేను మొత్తము 7 ఇంచెస్ అయితే తీస్తున్నానండి. ఖర్చుతో కలిపి 7 ఇంచెస్ అయితే నెక్ అనేది తీస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూడా 4.5 ఇంచులు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ కొంచెం మనము స్టార్ నెక్ అనేది డ్రా చేసుకోవాలండి. నేను జస్ట్ మీకు చూపించడం కోసమే ఇలా డ్రా చేస్తున్నాను. అయితే నేను బకరం పీస్ మీద ఈ నెక్ అనేది డ్రా చేసుకొని బకరం పీస్ని యాడ్ చేసుకొని నెక్ని తిప్పి కుడతానండి. ఓకేనా ఫ్రెండ్స్, జస్ట్ మీకు ఇక్కడ చూపించడం కోసమే నేను ఇలాగ డ్రా చేశాను అనమాట. బ్యాక్ సైడు వీ నెక్ వస్తుందండి. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర 1.5 ఇంచు పెట్టేసుకొని ఆమ్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ నడుం దగ్గర 8.5 ఇంచులు పెట్టి 1 ఇంచు టక్స్ కోసం పెట్టేసుకొని మిగిలింది ఖర్చు కోసం పెట్టుకోవాలండి. ఖర్చు మీ ఇష్టం అండి. ఇక్కడ నేను నడుం దగ్గర ఇక్కడ 8.5 ఇంచులు పెట్టాను కదా, అలాగే 8.5 ఇంచుకి 1.5 ఇంచు కలుపుకొని ఇక్కడ నేను 10.25 ఇంచులు అయితే మనకి కస్టమర్ బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు కాబట్టి 10.25 ఇంచుల దగ్గర నేను ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టాను. మిగిలింది ఖర్చు కోసం అండి. 2 ఇంచులు కానీ 1.5 ఇంచులు కానీ మీ ఇష్టం అండి. ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ నేను కట్ చేయట్లేదండి, ఎందుకంటే బకరం పీస్ కట్ చేసుకొని ఈ నెక్ అనేది తిప్పుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. బ్యాక్ సైడ్ నెక్ అనేది నేను కొంచెం డిఫరెంట్గా పెట్టాను, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎక్కడా స్కిప్ అనేది చేయకుండా వీడియో అనేది మొత్తం చూడండి. ఈ విధంగా పూర్తిగా కట్ చేసుకొని ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర మనం కరెక్ట్గా చెస్ట్ మార్కింగ్ పెట్టిన దగ్గర ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలి.
ఇదిగోండి, ఈ బకరం పీస్ని ఈ విధంగా నెక్ అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఈ నడుం దగ్గర కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది సైడు అంటే జాయింట్ వేసే సైడు కరెక్ట్గా వస్తుంది. సెంటర్కి ఒక మార్కింగ్, ఒక ఖర్చు అయితే పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అనేది కొంచెం నేను భుజం దగ్గర అంటే షోల్డర్ దగ్గర ఫ్రిల్ అయితే పెడుతున్నానండి. ఇది చూసారు కదా, మనకి ఫ్లవర్స్ ఎటైతే ఉన్నాయో అటు మనం చూసుకొని కరెక్ట్గా పెట్టుకోవాలి. ముందు నేను క్లాత్ అయితే సరిపోతుందా లేదా అని ఈ విధంగా చూసుకుంటున్నానండి. ఎందుకంటే మళ్ళీ మనం సరిపోకపోతే జాయింట్స్ అవన్నీ వేయాలి కాబట్టి ఫస్ట్ అయితే మనము క్లాత్ని కరెక్ట్గా మనకి ఎలా అయితే కట్ చేయాలనుకుంటున్నామో అలా ఈ క్లాత్ అనేది సరిపోతుందా లేదా అని ముందుగా మనం ఈ విధంగా టేప్తో కొలతలు అయితే పెట్టుకొని చూసుకోవాలి. హడావిడిగా కట్ చేసుకోకూడదండి. హడావిడిగా కట్ చేసుకున్నామంటే మళ్ళీ మనకే కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. నేను ఇక్కడ లెంత్ కోసమే ఈ విధంగా పెడుతున్నాను. ఫస్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్ అండి. మనకి ఫ్రిల్ కావాలి కాబట్టి 3 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకొని పెట్టుకోవాలి. అందుకని చెప్పి నేను ఇక్కడ ఫస్ట్ అయితే మనకి ఇంత క్లాత్ సరిపోతుందా లేదా అని చెప్పి నేను ఇక్కడ కొలత అయితే తీస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం 12.5 ఇంచులకి ఈ విధంగా కొలత తీసేసుకొని పై వైపున ఇక్కడ మీకు వీడియోలో కనిపించట్లేదు, సారీ అండి. పై వైపున 12.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకొని అక్కడ నుండి 3 ఇంచెస్కి ఫస్ట్ ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. 3 ఇంచెస్కి మార్కింగ్ ఎందుకు అంటే పైన ఫ్రిల్ కోసం మనం అది మళ్ళీ ఈ 3 ఇంచెస్ దగ్గర నుండి 3.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇది హ్యాండ్ డౌన్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ బాక్స్ మనము బాడీ మెజర్మెంట్లో ఆర్మ్ రౌండ్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఇక్కడ మనకి 10.5 ఇంచులు వచ్చింది. ఈ 10.5లో 1.5 తీసేసుకోవాలి. 1.5 తీసేసుకొని మనము 8.5 ఇంచులు అనేది పెట్టుకోవాలి. మనకి ఆర్మ్ రౌండ్లో 11.25 ఇంచులు వచ్చిందండి. అందులో 1.5 తీసేసాను. తీసేసి ఇక్కడ మిగిలిన దాంట్లో మళ్ళీ 1.5 తీసేసుకోవాలి. అప్పుడే మనకి ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి 3 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా ఫస్ట్ అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుండి హ్యాండ్ డౌన్ కోసం 3.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ 3 ఇంచెస్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచుకి ఒక మార్కింగ్, 1 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ సైడ్ ఖర్చులు ఈ 2.5 ఇంచు మార్కింగ్ దగ్గర ఇలా లైన్ డ్రా చేసుకొని ఒక పావు ఇంచు డౌన్ మార్కింగ్ చేసుకొని ఫస్ట్ అయితే హ్యాండ్ని డ్రా చేసుకోవాలండి.
ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా హ్యాండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం పై హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా సైడ్ ఖర్చులు కూడా మార్కింగ్ అయితే ఈ విధంగా చేసే లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి, ఆ 3 ఇంచెస్ని మనము ఫ్రిల్ కోసము మళ్ళీ మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. పొడవు 3 ఇంచెస్, వెడల్పు 3 ఇంచెసే పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకొని బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకొని ఆమ్ రౌండ్ స్కేల్ ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా మనము పఫ్ కోసము ఇలాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా నీట్గా డ్రా చేసుకొని మనం డ్రా చేసిన విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. హ్యాండ్కి మనకి కొంచెం ఎక్కువే ఖర్చు ఉండాలండి, తక్కువ కాకుండా మాత్రం చూసుకోండి. ఎందుకంటే తక్కువ అయితే మళ్ళీ మనం సైడ్స్ జాయింట్ వేసుకోవాలి. మ్యాక్సిమం జాయింట్లు పడకుండానే కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, క్లాత్ ఎక్కడైతే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందో అలా ఫోల్డింగ్స్ అయితే పెట్టుకొని చూసుకుంటూ మనకి అతుకులు పడకుండా వస్తుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని తర్వాతే కట్ చేసుకోండి. ఇదిగోండి, మనకి షోల్డర్ దగ్గర పఫ్ కోసం అదే ఫ్రిల్ కోసం ఈ విధంగా ఎక్స్ట్రాగా క్లాత్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక సైడ్ జస్ట్ నేను ఒక పావించు లోత్ అనేది కట్ చేస్తున్నాను, ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా చూసుకోవడానికి. ఇక్కడ 2 ఖర్చులు పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం ఫ్రిల్లు ఎక్కడికైతే పెడతామో అక్కడికి ఒక ఖర్చు, లోతు తీసాం కాబట్టి అక్కడ ఒక ఖర్చు, 2 ఖర్చులు పెడితే అప్పుడే మనకి క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ హ్యాండ్కి కింది వైపున కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది మడిచి కుట్టుకోవాలి. చూసారు కదా హ్యాండ్ కటింగ్ని. ఇప్పుడు నెక్ కోసం బకరం పీస్ని కట్ చేసుకోవాలండి. మొత్తం నేను ఖర్చుతో కలిపి 7 ఇంచెస్ అయితే పెట్టానండి. ఇక్కడ ఈ 7 ఇంచెస్ ఈ విధంగా పెట్టేసుకొని 4.5 ఇంచి వెడల్పు నెక్ విడుకు పెట్టేసుకొని పొడవు 7 ఇంచెస్ పెట్టేసుకొని ఈ విధంగా మనము నెక్నైతే స్టార్ నెక్ అయితే డ్రా చేసుకోవాలండి.
ఇలా నెక్ పొడవుని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ కింది వైపున కూడా 4.5 ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఇందులో మనము స్టార్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఆమ్ రౌండ్ స్కేల్తో ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా డ్రా చేసుకున్నామంటే నెక్ అనేది నీట్గా వస్తుంది.
మనకి షోల్డర్ దగ్గర ఖర్చుతో కలిపి ఇంకా కొంచెం పొడవు కావాలి కాబట్టి మళ్ళీ నేను ఒక హాఫ్ ఇంచుకి అయితే డౌన్గా మార్కింగ్ చేశాను. చూడండి, మళ్ళీ ఒక హాఫ్ ఇంచుకి ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే పెట్టాను. మామూలుగా అయితే కస్టమర్ నాకు 9 ఇంచెస్ పెట్టమన్నారు ఫ్రంట్. సో మరీ బ్రాడ్ అయిపోతుందని చెప్పి నేను పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని 7.5 ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టాను. పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ ఆమ్ రౌండ్ స్కేల్తో ఈ విధంగా డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనం డ్రా చేసిన విధంగా ఇలా డ్రా చేసేసుకొని ఈ మార్కింగ్ చుట్టూ 1 ఇంచుకి మళ్ళీ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఎక్స్ట్రాగా ఈ విధంగా పేపర్ని అయితే క్యాన్వాస్ పేపర్ని అయితే కట్ చేసుకోవాలి. ఇది బకరం పీస్ అనొచ్చు, క్యాన్వాస్ పేపర్ అనొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి నీట్గా మనము ఇలాగా. బ్యాక్ నెక్ వచ్చేసి వీ నెక్లో ఉంటుందండి. మీరు స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్ అనేది చూడండి చాలా బాగుంటుంది. ఎందుకంటే మనము బ్యాక్లో చిన్న మోడల్ అయితే పెట్టాము. మీరు స్టిచ్చింగ్ వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనకి నెక్ అటు ఇటు పోకుండా పైన ఒక పావు ఇంచ్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం ఇప్పుడు వేరే క్లాత్ మీద అయితే పెట్టుకొని నీట్గా ఐరన్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఈ నెక్ కటింగ్ అనేది మీకు ఫుల్గా కనిపిస్తున్నట్లేదు, సారీ అండి, నేను కనిపిస్తుందని చెప్పే ఇక్కడ పెట్టాను. ఇలాగా బ్యాక్ నెక్లో కూడా మనము పై వైపు నుండి షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని అక్కడి నుంచి నేను ఇక్కడ లెంత్ వచ్చేసి చూడండి, లెంత్ వచ్చేసి నేను 10 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టాను. పైన షోల్డర్ దగ్గర నుంచి 10 ఇంచులకైతే మార్కింగ్ పెట్టాను. చాలా బ్రాడ్ నెక్ అండి, ఎందుకంటే మనకి కస్టమర్ ఇలా కావాలని చెప్పారు కాబట్టి మనం ఇలా కట్ చేస్తున్నాము. ఇప్పుడు నేను వి షేప్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆమ్ రౌండ్ స్కేల్ పెట్టి చూస్తున్నానండి, అంటే వి షేప్కి మరీ రాదు అని చెప్పేసి నేను హ్యాండ్తోనే డ్రా చేశాను అనమాట. చూడండి, ఈ విధంగా వి షేప్లో మనము డ్రా చేసుకోవాలి. ఇలాగా చుట్టూ 1 ఇంచుకి గ్యాప్ పెట్టేసుకొని ఈ విధంగా మళ్ళీ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
మనం నెక్ విడుతూ ఫ్రంట్ అయితే ఎలా పెట్టామో సేమ్ బ్యాక్ కూడా అంతే పెట్టుకోవాలి. కటింగ్ అయితే ఈ విధంగా చేసేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఫుల్ వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ డ్రెస్ అనేది చాలా బాగా వచ్చిందనమాట. ఓకేనా friends, thank you for watching.